నీ జీవితాన్ని దర్శన్ నుంచి తెగదెంపులు చేసుకోవాలని నిర్ణయం తీసేసుకున్నావన్నమాట అని ఆనంద అంటూ ఉంటుంది. తప్పట్లేదు అత్తయ్య గారు, దర్శన్ గారు విడాకులు కావాలని బలవంతం చేస్తున్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నీ జీవితం ఇలా కావటానికి, నువ్వు అత్తారింటిని వదిలి పుట్టింటికి వచ్చి ఏడవటానికి కారణం ఎవరో తెలుసా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఎవరు అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు అక్క అక్క అంటూ ఆప్యాయత పెంచుకున్నావే అనన్య, తనే నీ జీవితం నాశనం అవటానికి కారణం అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. మీరేదో పొరపాటు పడ్డట్టున్నారు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ గురించి చెడుగా ఈ లెటర్లో రాసింది నువ్వని అందరూ నమ్మటానికి కారణం నీ అక్క అనన్య. ఈ లెటర్లో దర్శన్ గురించి చెడుగా రాసింది నువ్వేనా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఆ లెటర్ రాసుకుంది దర్శన్ గారే కదా అత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటుంది. కాదు, ఈ లెటర్ రాసింది అనన్య. అనన్య డైరీలో నుంచి పేపర్ చించుకొని వెళ్ళాను. డైరీలో ఉన్న పేపర్ రైటింగ్ అలాగే దర్శన్ గురించి చెడుగా రాసిన రైటింగ్ రెండు కూడా ఒకటే చూడు అని చెప్పి ఆనంద భైరవి రెండు లెటర్లను శరణ్యకిస్తుంది. శరణ్య రెండు లెటర్లలో ఉన్న హ్యాండ్ రైటింగ్ని చెక్ చేస్తుంది. షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.